Welcome back to my channel. ఇక ఇవాల్టి స్పాయిలర్లోకి వెళితే పున్నమి కాల్తో భయపడిన సత్య పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. అక్కడ బాలు కోసం వెతుకుతుంది. కౌంటర్లో వెళ్ళి అడిగితే మీరు తనకి ఏమవుతారు అని రిసెప్షనిస్ట్ అడుగుతుంది. నేను అతని భార్యనవుతానండి, తన కండిషన్ ఎలా ఉంది అని అడగగానే క్రిటికల్గానే ఉంది, ముందు మీరు సైన్ చేసి డబ్బులు పే చేయండి అని ఆ కౌంటర్లో ఉన్న ఆవిడ కూడా సత్యాన్ని బెదిరించే వరకు తను భార్య స్థానంలో అక్కడ ఫామ్ మీద సైన్ చేసేసి డబ్బులు కట్టేసి లోపలికి వెళ్తుంది. ఇదంతా చూసిన పున్నమి పృథ్వీలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సత్య కంగారుగా లోపలికి వెళ్ళిపోయి బాలు బాలు అని అరుస్తూ ఉంటుంది. ఏంటి బాలు ఇలా ఉన్నావు, నీకు రక్తమే కారట్లేదా? అసలు నీ కడుపులో నుంచి రక్తం వెళ్ళాలి, తలకి పెద్ద దెబ్బ తగిలి రక్తం కారాలి కదా అని సత్య కంగారుగా మెల్లగా అడుగుతూ ఉంటే షాక్ తోటి పక్కనున్న డాక్టర్, ఏంటమ్మా అంతా చూస్తూ కూడా అలా అడుగుతున్నావేంటి? అతనికి చిన్న చిన్న దెబ్బలు తాకాయి, అవి మైనర్ దెబ్బలే, జస్ట్ కట్టు కట్టేస్తే సరిపోతుంది, చూస్తూ కూడా అలా ఎలా అడుగుతున్నావు అని అంటాడు. సత్య షాక్లోనే ఉంటుంది. బాలుకు ఏమీ అర్థం కాదు. మరి నాకు ఫోన్ వచ్చింది కదా, నీకు చాలా రక్తం పోయిందని, తలకు దెబ్బ తగిలిందని, చావు బతుకుల్లో ఉన్నావు అని, మరి నాకు ఫోన్ ఎవరు చేశారు అని సత్య బాలుని అడుగుతూ ఉన్నప్పుడే పున్నమి ఎంట్రీ ఇచ్చి నేనే చేశాను అని అంటుంది. సత్యబాలు ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఇదిగో నువ్వు తన భార్యవి అని సంతకం పెట్టిన ఫామ్, ఈ ఫామును చూపించే రేపు నేను కోర్టులో కేసును నెగ్గబోతున్నాను, ఇదే సాక్ష్యం, ఇక్కడితో నీకు తిక్క కుదురుతుంది, నీ పని పడతాను రేపు కోర్టులో అని పృథ్వీ సత్యాన్ని బెదిరిస్తూ ఉంటాడు. అంతటితో ఇవాల్టి స్పాయిలర్ అయిపోతుంది. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.